నాలుపాయల చుట్టేస్తున్నా.
ఎయ్యి ఎయ్యి, ఇంకేం పని ఉంది చెప్పు. ఇంత తిన్నాం, వచ్చినాం, కూర్చున్నాం, మళ్ళీ అరిగిన దగ్గర కూర్చున్నాం, ఇక్కడ కూర్చుని లేదా మళ్ళీ నీళ్ళు తాగుతాం, పోయిందాం, మళ్ళీ వచ్చి కూర్చున్నాం.
చెట్టు ఏముంది మనకు?
చెట్టు అండ ఉంది, అండ నీడ కింద కూర్చొని, చెట్టు నీడ కింద కూర్చొని నిమ్మలంగా ఆటలు పాటలు. ఇంకేం పని? నా మనరాళ్ళు వచ్చినాక వాళ్ళతోటి ఆట ఆడుకుంటా. హోంవర్క్ రాసి నా మనరాలకి ఊరికే వాళ్ళ అమ్మని సతాయిస్తుంది.
ఆన లేదు, ఆన దేవుడు లేడు, ఏం దేవుడు లేడు. ఆన లేదా?
అది మనం లేదా అనే దేవుడు ఉంటే ఎవరు పనుకోదు తిన్నాను పోలేదా?
2 రోజులు.
మా పిల్ల అంటుంది, నాయనమ్మ ఒక పేజీ, మా మమ్మీ ఒక పేజీ,
తాత ఒక పేజీ.
తాత ఒక పేజీ.
బడికోకుండా మనవరాళ్ళకు చదువు రాపిస్తున్నావు అయితే నువ్వేమన్నా?
నువ్వు బర్రగాయ, నువ్వు బర్రగాయమ్మ, నువ్వు బర్రగాయ తల్లి, నీకు బడి చదువు వస్తుంది అంటే నేను రాను.
అదే అంటున్నా, ఇంకేం చేస్తావు? మనవరాళ్ళకు సార్లు పెట్టిన పెట్టించిన హోంవర్క్ రాయి.
హోంవర్క్
ఇంకా ఇంటికాడ ఏం పని చేస్తావు? ఇంకా నువ్వు చిలకల గింజలు పెట్టావు.
వాళ్ళ అమ్మ సతాయిస్తుంది అమ్మ. వాళ్ళ.